హలో అండి, నమస్తే. కూరగాయలు ఒకేసారి తెచ్చుకున్నప్పుడు మా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను చేసే టిప్స్తో కనుక ఫాలో అయ్యారంటే కూరగాయలు ఆకుకూరలు వారం రోజులకు పైనే నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పెట్టుకున్నా కానీ నిల్వ ఉంటాయి, తాజాగా తాజాగా అయితే ఉంటాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీటిలో ప్రతి ఒక్కటి మనము ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే తాజాగా ఉంటాయి, ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి టమాటాలు అండి. టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాము. ఇవైతే ట్వంటీ రూపీస్కి అయితే త్రీ కేజెస్ అయితే ఇచ్చారు. ఇవి ఎక్కువ వచ్చే తెచ్చిన తెచ్చుకున్నప్పుడు మనము ఎలా స్టోర్ చేసుకోవాలి, తాజాగా ఉండాలి ఎక్కువ రోజులు అంటే ఈ విధంగా ట్రై చేయండి. టమాటాలు తెచ్చుకున్న తర్వాత నీట్గా కడే కడిగేసి ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ చేతిలో అయితే వేసుకోవాలి. ఆయిల్ చేతిలో వేసుకొని ఈ తొడుములు అయితే తీసేసుకోవాలి. ప్రతి ఒక్కదాన్ని తొడుములు తీసేసుకోవాలి. కడిగిన తర్వాత ఈ ఆయిల్ని కొంచెం ఈ పై భాగాన్ని చూడండి, ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ దగ్గర అప్లై చేసుకొని ఒక్కొక్కటి బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఆయిల్ పైన కొంచెము రాసుకొని ఇలా స్టోర్ చేసుకున్నామంటే అసలు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ పెట్టుకున్నా కానీ చాలా రోజులు అయితే ఖరాబ్ కాకుండా అయితే ఆగుతాయండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలా కొంచెం ఈ హోల్ దగ్గర కనుక రాసుకున్నామంటే తాజాగా అయితే ఉంటాయి. ఇలా మొత్తం చేసేసుకోవాలి. ఇలా మొత్తము ఆయిల్ రాసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బయట ఉంచినా కానీ లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ చాలా రోజులు అయితే ఆగుతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి పూలండి. చూడండి ఎంత తాజాగా ఫ్రెష్గా అయితే పూలు ఉన్నాయి. ఒక్కటేసారి ఎక్కువ తెచ్చుకునేటప్పుడు మనం ఇవి ఖరాబ్ కాకుండా చూసుకోవాలి. తక్కువ రేటుకు వచ్చినాయని ఎక్కువ తెచ్చుకున్నా కానీ అవి పాడవకుండా చూసుకోవడమే మనము ఫ్రీగా వచ్చినట్టు అనమాట. ఇవి నెల రోజుల పాటు అయినా ఫ్రెష్గా ఉండాలంటే బాక్సెస్ తీసుకోవాలి. బాక్సులు తీసుకొని న్యూస్ పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పీసులు కట్ చేసుకొని ఫస్ట్ కొంచెం పెద్ద సైజులో ఇలా న్యూస్ పేపర్ అయినా పెట్టేసుకోవచ్చు, లేకుంటే టిష్యూ పేపర్ అయినా పెట్టేసుకోవచ్చు. వీటిలో ఇప్పుడు ఈ పువ్వులని ఒక్కొక్కటి విడివిడిగా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇలా పూలన్నీ బాక్స్కు సరిపడేటట్టు వేసుకొని ఇలా వేసేసుకోవాలి. నెల రోజుల పాటైనా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఆ తేమ ఉండడం వల్ల పువ్వులకి ఆ తేమ తగిలి మనకి ఖరాబ్ అయితే అవుతుంటాయి. అలా ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇగో ఈ పేపర్ అయితే కింద ఒక పేపర్ వేసాం కదా, పైన కూడా పేపర్ వేసి ఇలా మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నామంటే నెల రోజుల పాటు పువ్వులు అయితే ఫ్రెష్గా ఉంటాయండి. మరి ఎక్కువ పూలు ఒకటే డబ్బాలో పెద్ద డబ్బాలో అయితే స్టోర్ చేయొద్దు. అలా చేసినా కానీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా చిన్న చిన్న బాక్సెస్లో రెండు మూడు రెండు రెండు బాక్సులు అయితే సరిపోతాయి. ఇలా స్టోర్ చేసుకోవాలి.
పూజలకి వ్రతాలు చేసేటప్పుడు మనము పూలు అయితే ఎక్కువ తెచ్చుకుంటాము. తెచ్చుకునేటప్పుడు ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఇలా అయితే స్టోర్ చేసుకోవాలి. ఇవి కూడా వేరే బాక్స్లో అయితే నేను స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి జామకాయలు అండి. జామకాయలు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. ఇవి తాజాగా ఉన్నప్పుడు తింటేనే మనకి తినాలనిపిస్తుంది, లేకుంటే కొంచెం వాడిపోయినా కానీ పండిపోయినా కానీ మనకి అంతగా తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలి, తాజాగా ఉండడం కోసం అయితే ఈ విధంగా చేసుకోవాలి. మనము బనియన్లు కొనేటప్పుడు అయితే ఇలాంటి కవర్స్ అయితే వస్తుంటాయి చూడండి, ఇలాంటి కవర్స్ వస్తుంటాయి. ఇవి వేస్ట్ అని పడేసుకోకూడదు, ఓ పడేసుకోకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక వైట్ పేపర్ని ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇలా పెట్టేసుకొని జామకాయల్ని ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా స్టోర్ చేసుకోవాలి. కొన్ని కొన్ని టిప్స్తో మనం తెచ్చి కొనుక్కుంటాం కానీ అవి వేస్ట్ కాకుండా చూసుకోవడం చూసుకుంటేనే మనం కొన్నందుకు వాల్యూ ఉంటుంది. అవి తినేవి కూడా మంచిగా తింటే కదా మనం కూడా కొన్నందుకు తృప్తి ఉంటుంది. ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా స్టోర్ చేసుకొని ఇలా బటన్స్ పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టామంటే ఆ వారం రోజులు కాదండి, నెల రోజుల వరకు ఫ్రెష్గా ఇలానే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకో కవర్ తీసుకొని ముల్లంగి చూడండి, రాడిస్ అంటారు, ముల్లంగి అంటారు. ఇవి తింటే చాలా మంచిదండి హెల్త్కి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మేమైతే ప్రతి వారము సీజన్ అప్పుడు తెచ్చుకుంటాము. ఇవి కవర్లో పెడితే మనకి ఆగవు. అలాంటప్పుడు ఇలాంటి కవర్లని యూజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. ముల్లంగి కానీ లేకుంటే దోసకాయలు కానీ ఏవైనా ఈజీగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా బటన్ పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా మనం ఫ్రిడ్జ్లో కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒకదానిపైన మనం ఒకటి పెట్టుకొని ఇలా తీసుకున్నామంటే చాలా ఈజీ కూడా. దోసకాయలు కూడా ఈ విధంగానే స్టోర్ చేసుకోవచ్చు. దోసకాయలను కూడా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు చూడండి. ఇలాంటి కవర్స్ వచ్చినప్పుడు పడేయకుండా చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిర్చి అండి. మిర్చి తెచ్చుకొని మనకి మనకి తాజాగా బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ తాజాగా ఉండాలంటే ఈ విధంగా తొడిములు తీసుకోవాలి. ప్రతి ఒక్కదాన్ని తొడిమి తీసుకోవాలి. తొడిమి తీసుకొని కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే పండిపోకుండా, కలర్ అయితే ఖరాబ్ కాకుండా, అదే కలర్ పోకుండా నీట్గా అయితే వారం దాటైతే ఉంటాయండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు తాజాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఫిఫ్టీన్ డేస్ అయితే పక్కా ఉంటాయండి. ఒకవేళ ఇలా మనం కానీ తొడుములతో నుంచేసినామంటే పండిపోతాయి అనమాట. అందుకని ఈ విధంగా తొడుములు తీసుకొని స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బనానా అండి, అరటిపళ్ళు. అరటిపళ్ళు కనుక మనం కవర్తోని కానీ ఇలాగ కనుక ఉంచామంటే అసలు నెక్స్ట్ రోజుకి కలర్ మారిపోయి అసలు తినాలనిపించదు. ఇవి ఫ్రెష్గా ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఫ్రెష్గా ఉండాలంటే ఒక న్యూస్ పేపర్ తీసుకొని చూడండి, న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా ఒక దగ్గర పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నామంటే తాజాగా అయితే అరటిపళ్ళు ఉంటాయి. ఒక నాలుగైదు రోజులు అయితే పక్కా బయట ఉన్నా కానీ ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే నల్లగా అయిపోతాయి, అసలు తినబుద్ధి కాదు. బయట ఇలా స్టోర్ చేసుకున్నామంటే తాజాగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు, వంకాయలు కానీ, చిక్కుడుకాయలు కానీ, బెండకాయలు కానీ, టమాటాలు కానీ ఏవైనా కానీ మనము ఫ్రిడ్జ్లో పెట్టకుండా తాజాగా ఒక వారం రోజుల పాటు నిల్వ ఉండాలంటే ఈ విధంగా మనం ట్రై చేసుకోవాలి. ముందుగా ఒక బేసిన్లోకి నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని ప్లేటు ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నీళ్ళు ఈ ప్లేట్కి తా తాకేలా చూసుకోవాలి. ఇలా తాకేలా చూసుకోవాలన్నమాట. నీళ్ళు ప్లేటుకు తాకాలి. తాకేటట్టు చూసుకొని ఈ ప్లేట్ పైన మనము కూరగాయలని, అంటే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు పెద్ద ప్లేటు పెద్ద పళ్ళెం తీసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఏవైనా కానీ మనకు మన దగ్గర ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని ఎన్ని రోజులు నిల్వ, వారం రోజులైనా నిల్వ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఒకదానిపైన పర్వాలేదు, ఎన్నంటే అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పైనుంచి ఒక తడి క్లాత్ అయితే దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక తడి తడిన తడిపిన క్లాత్ ఇలా వేసుకొని ఉంచేసుకోవాలి. ఇది మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ తడుపుకొని ఇలా పెట్టేసుకొని కిచెన్లో ఒక సైడ్కి కనుక పెట్టేసుకున్నామంటే వారం రోజులైతే పక్కా నిల్వ ఉంటాయండి. తాజాగా ఉంటాయి, ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ తాజాగా ఉంటాయి. ఒక రోజు రెండు రోజులు అయిన తర్వాత ఈ ప్లేట్ తీసి అందులో మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా కనుక చేశారంటే కూరగాయలు అనేవి తాజాగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఇది తెచ్చినప్పుడే ఇలా ఉందండి. ఇది ఇంకా వాడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే చూడండి, ఎప్పుడైనా మనం మొలకలు కానీ స్వీట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు డబ్బాలు వస్తాయన్నమాట. ఇలాంటి డబ్బాలని పడేయకుండా మనం ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ బాక్స్లో బాక్స్లో క్లీన్ చేసుకొని కడిగి ఆరిన తర్వాత కరివేపాకునైతే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. కరివేపాకు నీట్గా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాతనే ఇలా బాక్స్లో అయితే వేసుకోవాలి. బాక్స్లో వేసుకున్న తర్వాత లాస్ట్గా ఈ కొమ్మ ఉంటుంది కదా, ఈ కొమ్మని రెబ్బ కూడా ఇలా పెట్టేసుకొని పెట్టేసుకొని కొంచెం మెంతులండి, మెంతులు దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాక్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నామంటే తాజాగా స్మెల్ అయితే మస్తు మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ పోకుండా తాజాగా అయితే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతి అండి. మెంతి కూర ఈ సీజన్లో అయితే ఎక్కువ దొరుకుతుంది. మెంతి కూర కనుక తిన్నామంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. బీపీ షుగర్ ఉండేటోళ్ళు అయితే మెంతి కూరలో మెంతి కూర రెగ్యులర్గా తీసుకోవాలి. ఇది చేదని కొంతమంది తినరు. అలాంటప్పుడు ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. టమాటా కర్రీ వండొచ్చు, లేకుంటే ఎగ్గు మెంతి వండొచ్చు. ఇంకా మనము చపాతీ పిండిలో కూడా ఈ మెంతి కూరని మిక్సీ చేసి, అంటే క్లీన్ చేసి కడిగి పెట్టుకొని మెంతి కూరని మిక్సీ చేసి ఆ జ్యూస్ని చపాతీ పిండిలో వేసుకొని కలిపి మనం చపాతీ చేసుకున్నామంటే చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనం మెంతి కూర అందరికీ తినిపించినట్టు అవుతుంది. పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఈ విధంగా అయితే చెత్త అయితే ఇలా కట్ చేసుకొని తీసేసుకొని దీంట్లో మనము మిక్సీ చపాతీ కలిపేటప్పుడు మిక్సీ పట్టి ఈ దీంట్లో వచ్చే జ్యూస్ కానీ చపాతీ కలుపుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కడిగి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి.
మిగతాది బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ ఫిల్టర్లో కానీ లేకుంటే పెద్ద జాలి ఉన్నా కానీ వేసి కలుపుకొని చపాతీ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు చేయడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం అయితేనే మీ ముందు ఎలా నేనైతే ట్రై చేస్తున్నాను. ఇది మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కనుక చేస్తే బీపీ షుగర్ అయితే కంట్రోల్లో ఉంటాయండి. మళ్ళీ జుట్టు అయితే ఒత్తుగా పెరుగుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే కలర్ అయితే గ్రీన్ కలర్ లాగా వస్తుంది. కలర్ గ్రీన్ కలర్ చపాతీలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. అదేవిధంగా ఇది ఇంకా మెత్తగా సాఫ్ట్గా రావాలంటే మనం ఆయిల్ కవర్స్ అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా పడేసుకోకుండా ఇలా స్టోర్ చేసుకొని ఒక సైడ్కి ఉంచేసుకోవాలి. ఇది వేస్ట్గా పడేయకుండా ఇది ఏ విధంగా యూజ్ చేయాలనేది అయితే చూడండి. ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ ఉంటుందండి, ఆయిల్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పిండిని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనము ఇలా పిండి లోపల వేసుకొని ఇలా మడత పెట్టుకొని ఒక పావు గంట సేపు అయితే ఇలా ఉంచేసుకున్నామంటే మనకి పిండి సాఫ్ట్గా అయ్యి చపాతీలు అనేవి మరింత టేస్ట్ వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కాయలు ఇవి ఎక్కువ రోజులు స్టోర్ చేసి తాజాగా ఉండాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ నారనైతే ఇలా తీసేసుకోవాలి. రెండు వైపులు తీసేసుకొని ఉంచేసుకోవాలి. ఇలా ఈ విధంగా నార తీసుకోవడం వల్ల ఎక్కువ రోజులైతే తాజాగా ఉంటాయి. ఇప్పుడు వీటిని బాక్స్లోనైనా కవర్లోనైనా వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్గా అయితే పుదీనా ఉన్ను కొత్తిమీర అండి. కొత్తిమీర అయితే ఈ చూడండి, కొత్తిమీర కడగకూడదు. కడగకుండా ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం మనకు ముదురు ఎంతవరకు ఉంటుందో అంతవరకు కట్ చేసుకొని దీంట్లో ఉన్న చెత్త చెదారం అంతా గడ్డి పండిపోయిన అట్లా ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇదైతే కడగకూడదు. కడగకుండా ఇలానే స్టోర్ చేసుకోవాలి. బాక్స్ తీసుకొని టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ పైన ఒక పేపర్ పెట్టి మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా రోజులు ఆగుతుందండి. అదేవిధంగా లాస్ట్గా అయితే పుదీనా అండి. టిప్స్ అయిపోయినాయి. ఈ పుదీనా ఈజీగా రావాలంటే చూడండి, ఇలా తీసుకొని ఈ హోల్స్ ఉంటాయి కదా జాలీకి, ఈ హోల్స్లో పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్లో పెట్టేసుకొని ఇలా తీసేసుకుంటే మనకి ఆకు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఆకు మనకి బుట్టలో పడిపోతుంది. చూసారా, చాలా ఈజీగా మనము ఆకు వేరు వేరు చేసుకోవచ్చు. కాడలకి ఆకు లేకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ టిప్స్ నేను చేసే టిప్స్లో మీకు ఏ టిప్స్ నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఈజీగా తీసేసుకోవచ్చు. కొంచెం చిగురు తీసిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. నేను అన్ని వీడియోస్ పెడుతుంటానండి. Sri rama all in one అని అన్ని వీడియోస్ పెడుతుంటాను. యూస్ఫుల్ వీడియోసేనండి. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈజీగా తీసేసుకోవచ్చు చూడండి. ఇలాంటి ఐడియాస్ మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. Okay friends, thanks.